రీసెంట్గా మన ఇండియాలో ఒక గొప్ప నిధి దొరికింది. అయితే ఈ నిధి అమెరికా, చైనా, జపాన్ అండ్ ఇతర దేశాలకు కూడా నిద్ర పట్టకుండా చేస్తోంది. ఈ సంపద చైనా, రష్యా, జపాన్ వంటి దేశాలకు కూడా వణికిస్తోంది. ఈ ఒక్క ఆవిష్కరణ ఫలితంగా భారతదేశం ప్రపంచంలోనే నెక్స్ట్ సూపర్ పవర్గా మారగలదు. ఇది కేవలం నిధి మాత్రమే కాదు, మన భవిష్యత్తుకు అసలైన ఆయుధం. అమెరికా నుండి రష్యా వరకు ప్రతి ఒక్క దేశం కూడా మన దేశాన్ని చూసి ఎందుకు కుళ్ళుకుంటున్నాయో, ఎందుకు ఆ దేశాలన్నీ టెన్షన్తో జుట్టు పీక్కుంటున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. చైనా, జపాన్ వంటి దేశాలు టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ కూడా ఇప్పుడు రీసెంట్గా మన దేశంలో దొరికిన ఆ విలువైన మరియు అమూల్యమైన నిధిని చూసి నోరెళ్లబెట్టాయి. ఏ దేశపు తలరాతనైనా సరే మార్చగల సత్తా ఇప్పుడు మన చేతిలో ఉంది. ఒకే ఒక్క దెబ్బతో మనం సూపర్ పవర్గా మారే ఛాన్స్ కొట్టేశాము. ఎన్నో కోట్ల సంవత్సరాలుగా మన రాజస్థాన్ భూమిలో దాగి ఉన్న ఈ గొప్ప సంపద మన భారతదేశాన్నే కాదు, ఏకంగా ప్రపంచాన్నే మార్చగలదు. ఇది ఊహించి చెప్తున్న విషయమేమీ కాదు, నూటికి నూరు పాళ్ళు జరగబోయే సత్యం గురించి మాట్లాడుతున్నాను. ఈ ఆవిష్కరణ కారణంగా అమెరికా కూడా షాక్ అయింది, చైనా గుండెలు బాదుకుంటోంది. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇండియా గురించే మాట్లాడుకుంటోంది. అవును, మీరు నమ్మినా నమ్మకున్నా ఇది వాస్తవం. రెండు వేల ఇరవై మిలియన్ సంవత్సరాలుగా ఉన్న రహస్యం మోదీ ప్రభుత్వానికి కానీ రాజస్థాన్ జనాలకు కానీ తెలియదు. ఈ మధ్యనే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇది సాధారణ ఖనిజం ఏమీ కాదు, ఇది ఒక తెల్ల బంగారం. దీని వాల్యూని కేవలం డబ్బుతో మనం నిర్ణయించలేము. మన భవిష్యత్తు మొత్తం ఈ ఖనిజం మీదే ఆధారపడి ఉంది. మన దేశం ఆర్థిక పరంగా కూడా ఎదిగేందుకు ఈ ఖనిజం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం దక్షిణ అమెరికా, ఆఫ్రికా దేశాల నుండి యుఎస్ఏ ఈ ఖనిజాన్ని దిగుమతి చేసుకుంది. దానికోసం చైనా అనేక దేశాల ప్రభుత్వాలను కూల్చివేసింది. అలాంటిది ఇప్పుడు మన భారతదేశంలో మన సొంత గడ్డ మీద ఈ ఖనిజం ఆవిష్కరణ జరిగింది. ఈ డిస్కవరీ తర్వాత రాబోయే కాలంలో టెక్నాలజీ పరంగా సెక్టార్లు కూడా మనం సూపర్ పవర్లుగా ఎదగబోతున్నాము. అంతేకాకుండా ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో కూడా మన సత్తా చాటి చెప్పడానికి అవకాశం ఉంది. దాంతో ప్రపంచం మొత్తం మన భారతదేశం ముందు తలవంచక తప్పదు. ఇది చిన్న డిస్కవరీ ఏమి కాదు. నేటి కాలంలో మొబైల్ నుండి మిసైల్ వరకు, డ్రోన్ నుండి స్పేస్ క్రాఫ్ట్ వరకు దీన్ని ఉపయోగిస్తున్నారు. వీటన్నిటిలోకి సోర్స్ మెటీరియల్ ఈ ఖనిజమే. ప్రతి ఒక్క వస్తువుకి ఈ ఖనిజం లైఫ్ లైన్గా మారింది. మరి ఇటువంటి ఖనిజపు విలువలు మన భారతదేశంలో ఉన్నప్పుడు ప్రపంచ దేశాలు మౌనంగా ఉంటాయా? అందుకనే మన భారతదేశం ప్రపంచం దృష్టి నుండి ఈ కొత్త డిస్కవరీని దాచిపెట్టింది. అయితే ఏదో ఒక రకంగా ఈ డిస్కవరీ గురించి బయటపడిన తర్వాత మన శత్రు దేశాలు భయాందోళనకు గురవుతున్నాయి. ఈ తెల్ల బంగారం భారతదేశాన్ని సూపర్ పవర్గా మారుస్తుందా? భారతదేశం అమెరికా, చైనా, రష్యా వంటి దేశాలకు పోటీ ఇచ్చే శక్తిగా మారుతుందా? ఇటువంటి దేశ విదేశీ మిస్టరీస్ గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఈ వైట్ గోల్డ్ ప్రపంచాన్నే ఆశ్చర్యంలో ముంచేసింది. సస్పెన్స్లో పెట్టకుండా డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. ఈ వైట్ గోల్డ్ మరేదో కాదు, లిథియం. ఈ లిథియం కోసం ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ వంటి ప్రమాదకరమైన ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి కూడా చైనా సిద్ధంగా ఉంది. అలాంటిది మన భారతదేశంలో రాజస్థాన్లో లిథియం నిల్వలు బయటపడ్డాయి అని తెలిస్తే చైనా ఏం చేస్తుందో ఆలోచించండి. ఇక మీదట మనం ఆడిందే ఆట పాడిందే పాటగా మారబోతుందా? ఎందుకంటే మన దగ్గర లిథియం నిల్వలు అధికంగా ఉన్నాయి. ప్రపంచ డిమాండ్ని కూడా మనం తీర్చగలిగే సత్తా ఇప్పుడు మన దగ్గర ఉంది. జమ్మూ కాశ్మీర్లో కూడా భారీ లిథియం నిల్వలు కనుగొనబడ్డాయి. అక్కడ దాదాపు యాభై తొమ్మిది లక్షల టన్నుల లిథియం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటిల్లో లిథియం బ్యాటరీలు వాడుతూ ఉంటారు. ఈ లిథియంపై కంట్రోల్తో పాటు టెక్నాలజీ పవర్ మీద కంట్రోల్ ఇప్పుడు మన చేతుల్లో ఉంది. అండ్ కేవలం టన్నుల కొద్దీ లిథియం దొరకడం మాత్రమే కాదు, దాని గ్రేడ్, ప్యూరిటీ కూడా చాలా క్వాలిటీగా ఉందని నిపుణులు చెబుతున్నారు. న్యూక్లియర్ పవర్లో కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఈ లిథియం రాజస్థాన్లోని నాగో, పాలి, బార్మేర్, బికనీర్, జైసల్మేర్, బన్స్వారా, సిరోహి మరియు హనుమాన్గఢ్ ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో ఉంది. ఈ లిథియం నిక్షేపాలు కనుగొన్నట్లు నివేదికల్లో స్పష్టంగా తెలుస్తోంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన Kalyan Tech Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.